హలో అందరికీ, అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి. అయితే మీరు నేను ఎంతగానో ఎదురు చూస్తున్న మా మేనత్త గారి పెళ్లి సిరీస్ అయితే స్టార్ట్ చేశానండి. ఇకపోతే మా అబ్బాయి పెళ్లి కొడుకుని, పెళ్లి కూతుర్ని, వాళ్ళ అమ్మని, నాన్నని, అలాగే బాబాయిని, పిన్నిని పెళ్లి మండపానికి తీసుకొచ్చేసాడు. చూసారా మా బాబు ఎంత చక్కగా వాళ్ళ నాయనమ్మని, తాతయ్యని పెళ్లి మండపానికి తీసుకొచ్చి స్టేజీ ఎక్కిచ్చేశాడో. ఇక స్వామివారి కళ్యాణంతో పాటు మా అత్తయ్య మావయ్య కళ్యాణం కూడా జరుగుతూ ఉందన్నమాట. అసలు చూడటానికి కన్నుల పండుగగా ఉందండి. ఏంటి రొటీన్గా ఇదే డైలాగ్ చెప్తావు అనుకుంటారేమో, నిజంగా చూడటానికి చాలా బాగుంది. అలాగే మా బాబాయ్ మా మేనత్తగారి తమ్ముడు కాబట్టి ఇక పుట్టింటి వారి తరపున మా బాబాయి పిన్ని కాళ్ళు కడుగుతున్నారు పెళ్ళికొడుక్కి. చూడండి ఎంత బాగుందో. ఇక ఈ తతంగం అయిపోయిన తర్వాత జీలకర్ర బెల్లానికి రెడీ చేసేసారన్నమాట. ఇంతకీ మీరు పెళ్లి చూపుల వీడియో చూసారా? చూస్తే ఎలా ఉందో కామెంట్ చేయండి. చాలా బాగుంది కదా పెళ్లి చూపుల వీడియో కూడా. సో అయితే మీకు ఇంకొక విషయం చెప్తానండి. అది ఏమీ లేదు, మొన్న మా అత్తయ్య ఫోన్ చేసి ఇట్లా పిల్లలు పెళ్లి చూపులు కూడా ఏర్పాటు చేశారా, ఆ ప్రోగ్రాంలో కూడా ఉండడానికి ప్రిపేర్ అయ్యి సాయంత్రం దాకా ఉండడానికి వచ్చేటట్టు చూసుకో అని చెప్పి చెప్పారనమాట. చెప్పి ఇంకొక విషయం అన్నారు, నువ్వు ఎవరి తరపున అన్నారు. నేనేమీ మాట్లాడలేదు, నేను ఇక సిచ్యువేషన్ డిమాండ్ చేసిన దాన్ని బట్టి అన్నాను. వెంటనే మా అత్తయ్య ఇంకొక ఆన్సర్ చెప్పారు, నువ్వెటు మావయ్య తరపునే అని. అదేంటి అత్తయ్య క్వశ్చను ఆవిడే అడిగారు, ఆన్సర్ కూడా ఆవిడే చెప్పారు అని చెప్పి అనుకున్నాను. కానీ తర్వాత నాకు అర్థమైంది ఏంటంటే, ఇక మావయ్య 38 సంవత్సరాలు సర్వీస్ చేసి రిటైర్డ్ అయ్యి ఆ ఆఫీస్లో మిస్ అవుతారు కదండి, వాళ్ళ కొలీగ్స్ని కానీ లేకపోతే ఆఫీస్ వర్క్ని కానీ, ఇలా ప్రతి స్టేజ్లోనూ ఆఫీస్ అయితే గుర్తొస్తూనే ఉంటుంది కదా. సో అలాంటప్పుడు మన కుటుంబ సభ్యులు మేము ఉన్నాము అనని మామయ్యకి ధైర్యం ఇవ్వాలి అని చెప్పి అత్తయ్య ఇచ్చిన భరోసా అని నాకు తర్వాత అర్థమైంది. నాకు ఆలోచిస్తే చాలా బాగా అనిపించిందండి. చెప్పకనే మీరందరూ మామయ్య తరపున ఉండండి అనని అత్తయ్య ఎంతో ఆలోచించి అలా చెప్పారు అని అర్థమైంది. నిజంగా కదండి, ఆడవాళ్ళు ఎవరైనా అంతే, ముందు ఆవేశంగా అరిచినట్టుంటారు కానీ ఆ ఆవేశంలో కూడా ఎంత ఆలోచన ఉంటుందో అనని అర్థం చేసుకుంటేనే తెలుస్తుందండి. ఈ విషయంలో మీరేమంటారు? మా అత్తయ్య ఆలోచించింది కరెక్టే కదా. నాకైతే నిజంగా గుర్తు చేసుకుంటే కూడా గూస్బంప్స్ వస్తున్నాయండి. ఎందుకంటే ఆవిడ ఎంత చక్కగా మావయ్య గురించి ఆలోచించారు. ఎందుకంటే ఆఫీస్ లైఫ్ని మిస్ అయ్యి ఎంత బాధగా ఉంటుందో కదా. సో ఆయనకి ఆ బాధ రాకుండా కొడుకులు, కోడళ్ళు, ఇలా బావలు, బామ్మర్దులు అందరూ మేము ఉన్నామని ధైర్యం చెప్తే అప్పుడప్పుడు వాళ్ళకి ఫోన్ చేసి మాట్లాడినా, వాళ్ళు ఆయనకి ఫోన్ చేసి మాట్లాడినా సంతోషంగా ఉంటుంది కదా. సో అందుకనే అత్తయ్య ఇలా చేసి నాకు అర్థమైంది.